రే రే ఏందిరా అది ఊపు ఎక్కువైంది రా శివగా నీకు. ఏందమ్మా నించున్నావు, పొలం పని చెయ్యి.
కండ తెచ్చుకో. అరే ఆయన దగ్గర పోదాం పా.
ఏరు
ఒక కండ తెచ్చుకున్న పోయేది నేను.
అన్నా ఎవరు మీయేనా అయ్యి?
అడిగి పోదాం అన్న దగ్గరికి, అన్న దగ్గరికి పోదాం. పక్కన ఉన్నాడు కట్టి అడిగి
అది ఆడదమ్మ కూడా.
మగ
కళ్ళు అదే కనిపించట్లా.
ఏం చెప్తాం, వయసు ఎనభై అని చెప్పింది.
ఆడ ఆడోళ్ళు ఇది కూడా ఆడోళ్ళు ఉంటా ఉంటారు.
అన్నా మీదేనా ఇది?
ఫోన్ మాడుతుందా దగ్గర పోదాం.
అందరూ ఫోన్లే. ముసలిదే ముక్కోడు, పొడిసిది, చిన్నోడు, పెద్దోడు.
కనుక శివగాడు డాన్స్ చేస్తాడంట నీతో.
అసలు మామూలుగా మేము ఊరు ఉండకూడదు, మేము ఇద్దరం రూమ్లో.
అయ్యో
నాకు మరి వేరే వాళ్ళు చూస్తే ఫేస్ చేయలేను ఎక్కువ. అంతేనా?
ఏమో నమ్మో, నేను ముందే అన్నా నమ్మ ఇల్లు రేపు చేసేలా
రాజులా వస్తున్నా
నేను బ్లేడు
అయ్యా కనకమ్మ
ఉన్నారు అన్నాను. అన్న అయ్య బాబోయ్, వాడు ఏం చదివేస్తున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు
కనకమ్మ ఫ్యాన్.
అన్న ఏమో చేసిద్దంట అన్న పని, ఫ్రీగా చే ఫ్రీగా చేసిద్దంట పని.
అన్న వీడియో తీసుకుంటా, చిన్న వీడియో, చిన్న వీడియో తీసుకుంటా.
అన్నా
అది ఎలా ఉండాలో ఒక మాట మాకు ముసలోడు వచ్చి వెళ్ళిపోమంటున్నాడు అక్కడి నుంచి.
ఏం కాదు తీసుకోండి.
సరే అన్న.
చెయ్యమ్మ పని ఫ్రీగా చెయ్యి,
అనుకో నాకు చేయదు కానీ
ఓ నిలబడి ఏం కాదులే.
డబ్బులేం అవసరం లేదులే అమ్మ ఫ్రీగా.
ఎలాగా నేను పంపించాలి అంటే
అయ్యా వద్దమ్మ కనకమ్మ ఇటు రామ్మ,
ఇంకా
బూతులు తిడతాండు.
అది రైట్.
ఈ ధాన్యం మంచిగా లేదంటే
వేడ కన్నా కరెక్ట్ టైం
ఆయన అట్ట చేస్తుంటే పని అట్ట చేస్తే నీకు నేను రెండు వందలు ఇస్తా.
ఇవ్వకపోయావంటే
ఓకే ఇస్తా, ఇస్తా అంటే ఇస్తా,
ఏ పని చేస్తే
సాయంత్రం ఇస్తావు కదా, మీ ఇద్దరు సాక్షులు, లేకపోతే మీ ఇద్దరు గుర్తులు కూడా తెగిపోతాయి.
సాయంత్రం ఇస్తా. అయ్యా అయ్యా
నేను నా దింపుకో వస్తా ఏమైంది?
కొన్నాళ్ళు మందు నీళ్ళు పెడితే మందు కొడితే ఆమె తయారు చేస్తున్న మనిషి
అలా తీయాలా? నిజంగా ఇస్తావు రెండు వందలు?
చెయ్యి, బిర్యానీ
గోసుగట్టు
కొన్ని కాదు వాడన్నది విత్ స్టార్టింగ్ టు ఎండింగ్.
ఇప్పిస్తా రేపు సాగర్ తీసా పోతా.
వద్దులే, నువ్వు నీ అవసరం కోసం తీసుకెళ్తావు సాగరే.
సర్లే ఏదో ఆ వీడియో వరకు నా మట్టిపేటలోనేది మట్టిపేటల వరకు తీసేసుకో.
బిర్యానీ ఇప్పిస్తా
ఒక ఐదు రాళ్ళు చూపి ఏరి చేతిలో.
కనకమ్మ, బిర్యానీ రెండు వందలు కనకమ్మ, రెండు వందల యాభై ఏడా, రెండు వందల యాభై కూడా కాదు మూడు వందలు ఏడా.
నువ్వు బిర్యానీ ఇప్పించొద్దు నాకు, అవి ఇప్పించు.
ఏంటి అయ్యి?
ఇలాగా
చెవులలో పెట్టుకున్నావు ఏంటి?
ఓకే ఇప్పిస్తా.
ఇలాగా. ఏ
సరే తిన్నా సాయంత్రం చూసుకోవచ్చులే.
అట్ట కాదు పని ఎట్ట చేయాలి,
సాయంత్రం జైలు బిల్లు ఎక్కుదా, మీ ఇద్దరం పెట్లు ఎక్కుతా,
బాబు ఇద్దరు జైంట్ ఎక్కిందాడంట, పట్టుకుంటాను.
పొలం బస్సు ఎక్కుదా,
పోయింది
జైండ్రో లెక్కెత్తడంట
అదే చెబుతున్నాను, అమ్మో అని పట్టుకుంటాను కదా, అప్పుడు
ఆడి.
పోయింది మొన్న కూడా చేశారు,
ఆయన పట్టుకోవాలి.
పని ఎట్ట చేయాలి తెలుసా? ఆయన ఎట్ట చేస్తాండు పని, కూలి పని అట్ట చేయాలి, కూలి పని కూలి పనిలా చేయాలి.
మొన్న కూడా చేశారు.
ఏదో వంగి నిలబడి ఏందది?
అలా ఎలా కూర్చుంటాను ఆడదాన్ని మరి?
ఆడదానివా? ఆడోళ్ళే అసలు చేసేది ఈ పని తెలుసా?
గోసుగట్టు.
గోసిగట్టు
ఒట్టు గోష.
ఎప్పుడు చూడు కనకమ్మ కూర్చొని లేచిన తర్వాత దురద దురద మొదలైద్ది,
దొరద మామూలు పడుకునే నీళ్ళలో పడుకున్నట్టు.
మామూలుగా ఉండదు.
ఎంపటి నేను స్నానం చేయటం.
కనకమ్మ దురద పుట్టిద్ది, కొంచెం నార్మల్గా తట్టుకో,
ఇగో టైం చెబుతున్నా, ఐదు నిమిషాల్లో ఐదు రాళ్ళు వేయాలి.
లేకపోతే నీళ్ళల్లో మునుగు, దురద పోయిద్ది. ఒడ్లు దురద ఎక్కువ.
వీడు ఇలా ఇలా తిప్పుతున్నాడు, అడిగి పయ్యి పయ్యి అడిగి తిప్పుతున్నాడు.
ఎండడానికి ఎండబెడతాండ్రు.
ఏం తీస్తున్నారు మీరు? ఎందుకు వచ్చారు ఇలాగా?
మేమా నువ్వు నువ్వు కూలి పని చేస్తున్నావుగా, చూద్దామని వచ్చినాం.
చేస్తుంది కానీ
చూస్తారా?
ఇంతవరకు ఒక రాయి ఆరోలా
వీడెవడు? నల్లబాబు. ఈ నల్లబాబు ఎవడు?
నల్లబాబా ఎవరో తెలీదా?
నల్లబాబు ఇష్టపడిపోతున్నాడు బాబు, నాకు భయం వేస్తుంది రేపు చేసేస్తాడేమో అని.
సరేలే,
నల్లబాబు కిడ్నాప్ చేస్తా అంటండు,
ఉంది లేదులే, నీకు అదేగా కావాల్సింది, దాని నుంచి అదే అంటుంది.
జాగా చేస్తాను.
కిడ్నాప్ చేస్తా అంటండు నల్లబాబు నిన్ను.
ఏంటి మరి కిడ్నాప్ చేసినా పర్వాలేదు, చుట్టెడితే రేపు చేస్తాడంట. అమ్మో,
నేను చేసేది
అయ్యా కనకమ్మ నీకు మొదలైందమ్మో.
నాకు అమ్మని
కనకమ్మో
కాంటాక్ట్ ఉంటాను కదా అప్పుడు చెప్పింది
కనకమ్మో
కాంటాక్ట్ ఉంటాడంటే ఫోన్ నెంబర్ ఇవ్వాలంటే ఊరికి ఫోన్ మాట్లాడితే చాలంట.
మరి చూడు వాడి కోరిక అది
అది కూడా
నేను సాహిత్య లాంటిలోనండి, మిమ్మల్ని ఏం చేయను, నాకు మీ ఫోన్ నెంబర్ ఫోన్
తీర్చు.
అడుగు సాహితీ, మన సంగతి తెలుసు కదా సాహితీ
మాట్లాడితే ఏ ఫోన్ మాట్లాడితే చాలండి అంటున్నాడు.
మంచోడే షోగాడు, మంచోడే మంచోడే షోగాడు ఏం చేయడు.
మనకి ఏమన్నా
కాకపోతే చీకట్లో కలవు కాడిని, వెలుతురులో కలువు.
ఓయమ్మో, అందరు తొంభై తొమ్మిది మంది ఇష్టపడిపోతున్నారు, నేను ఒకదాన్ని ఆడదాన్ని ఉన్నానా?
ఏందంటావు నిన్న అట్ట ఇష్టపడ్డం?
నాకు మనసుకు నచ్చారు కదా వంద మందిలో ఆడదానికన్నా
అయ్ బాబోయ్, అయ్ బాబు, నేను ముసలిదాన్ని రా, యాభై ఏళ్ళు పైన నా వయసు.
మనసుకు నచ్చినావు అంట కనకమ్మ. నీ వయసు అయ్యా కనకమ్మో సిగ్గొచ్చిందమ్మా నీకు.
ముసలిదైనా కానీ పర్లేదు. వాడు
ముస వాళ్ళిద్దరు ఏం మాట్లాడేసుకుంటున్నారు అక్కడ?
వాళ్ళ పిల్లగాళ్ళే, వాళ్ళకి ఒకటి కరెంట్ ఏదో ఒకటే పిల్లగాడు, చిన్న పిల్లగాడు.
వాళ్ళు కూడా ఏదో ప్లాన్ చేస్తారు ఇంతకీ.
వీడికి నిజంగా కరెంట్ లేదా?
ఓకే అయ్యా వాడు విన్నాడు అనుకో, వాడు ఏడు అయ్యా వాడు విన్నాడు.
వాళ్ళన్నిటి అరే ఆయన ఏమంటుంది చూడు,
అరే ఏమనలేదురా నిన్ను.
అరే సరే నువ్వు నేను మాట్లాడుకుందాం. పెళ్లి కాక ముందే నా పెళ్లి కాక ముందు నాకు నలుగురు పిల్లలు
ఈడేది నా మీదకి వస్తాడు.
వాడు నీ మీదకి వస్తాడు.
ఉన్నారా?
అయ్ బాబోయ్, ఒరే పిచ్చోడా, సరదాగానమ్మా, నిజంగా ఎందుకు యాక్షన్ చేస్తున్నావు, నువ్వు సీరియస్ అవ్వకు.
నీ కరెంట్ ఉందా లేదా అని అందరు తెలియదా?
ఏమండి కరెంట్ లేదంటే ఎందుకు అలాగా అందరూ అలా
ఎందుకు యాక్షన్ చేస్తావు?
మరి ఇది రావట్లేదు.
అంటారు?
నా నుంచి అది మన షూటింగ్ అది.
అలా ఏదో సరదాగమ్మా.
వీడియోలు పడుతుందా? అయితే సారీ సారీ
మరి చెప్పేదేంటి?
సరదారా సరదా.
కానీ
కొంగు జారిపోతా ఉంది, పైట జారిపోతా.
పడట్లేదు అనుకున్నా.
నువ్వు నాలుగు కరుసుకోకు నాయన, చూసుకోలేకపోతున్నావు.
వద్దురు.
అది అసలు శంకర్ బాబు
ఏ ఆడు ఆడు పిచ్చోడు బెడ్లు ఏరమన్నాడు కదా, నాలుగు బెడ్లు ఏరమన్నాడు, ఇదిగో ఏరేసాను.
జారిపోతుంది.
ఒరే నల్లబాబు, ఇగో నాలుగు బెడ్లు ఏరమన్నా, నాలుగు బెడ్లు ఏరేసా.
పేరు ఏరమ్మా.
అరగంట వచ్చి మనం
ఈ ధాన్యం అంతా నాదేనండి. వీళ్ళు ఎవరు నలుగురు పిచ్చోళ్ళు వచ్చారు, వీడియోలు తీసుకుంటున్నారంట, నన్నే ఎందుకు తీసుకుంటున్నారో అర్థం కావట్లేదు. అంటే అంత అందంగా ఉన్నానా?
కాదు పని చేయకుండా షో చేస్తున్నారు కదా అందుకని.
నువ్వెవరు అసలు మాట్లాడటానికి?
కూలి పని కనుక ఎప్పుడన్నా కూలి పని చేసినావా నీ లైఫ్లో?
ఆ?
కూలి పని ఎప్పుడన్నా?
లేదు, మేము రాజులు అమ్మా, బయటికి వెళ్ళాం అసలు.
అదేంది కూలి పనికి కూడా పోరా?
మా నాన్నగారు వంద ఎకరం చేస్తారు, ఐదు ఎకరాలు సొంతం రియల్గా.
ఆ, ఉమ్, ఉమ్.
మరి నువ్వే చూసే కదా మాకు ఇచ్చిన పొలాలన్నీ పది ఎకరాలు.
ఓకే, వాడు ఎక్సర్సైజ్ చేస్తాను చూడు నిన్ను చూసి.
ఎవడు మధ్యుడా?
ఓ వాడు బాబు
మధ్యుడికో ఊగిపోతుంది అక్కడ. నువ్వు ఫోన్ మాట్లాడితే చాలు అంటున్నాడు. అయిపో ఓరే, నేను అలానే కాదు కాదండి, నేను సాహిత్యులు అంటే మంచోడినే, నాకు మీరు ఫోన్ మాట్లాడితే చాలు అంటున్నాడు.
వాడికి ఆనందం అంటే నువ్వు నువ్వు లక్ష్మీదేవి స్వరూపం కదా, నువ్వు పైనుంచి ఊడిపడ్డావు కదా.
ఏమండి మీరు ఎంత అందంగా ఉన్నారన్నారు. అంతే కదా మరి. వాళ్ళకి చెప్పావా నేను పైనుంచి ఊడిపడ్డామని?
చెప్పు నువ్వే, నాకు తెలియదు.
వీళ్ళు నాకు ఏమైనా బిళ్ళ ఉంటుంది అనుకుంటున్నారు, నేను పైనుంచి ఊడిపడ్డామని తెలియట్లేదు వాళ్ళకి.
చెప్పు వాళ్ళకి మరి, నువ్వు తెలిసి తెలియపరచు.
ఈ మాటలు వినపడుతుంది కదా, వినపడితే ఒరే పిచ్చోళ్ళరా, నేను ఇక్కడికి మళ్ళీ ఆడదాన్ని కాదు పైనుంచి పడ్డాను.
వినపడుతుందా? నువ్వు ఏరేరు ఏరు
పైకి చూస్తాను అందుకే ఈడు పైనుంచి పడితే
జీతం కట్టియాలి నీకు.
జీతం కట్టు.
ఒరే నువ్వు కూడా తయారైపోయావు వాళ్ళతోటిని.
ఆ, గా
నీకు ఇప్పుడే పింపుల్స్ వచ్చేసినాయి ఏంట్రా? నీ వయసు ఎంత? పద్నాలుగా?
ఆ.
ఇప్పుడే ఎందుకు వచ్చేసినాయి?
ఏమో మరి.
స్టార్ట్ చేసేస్తున్నావా?
మంచి లంపడి తిరుగుతుండే సమాసకాలు.
ఆ?
రూమ్లోకి వెళ్ళి స్టార్ట్ చేసుకుంటున్నావా?
ఈ మధ్య గేమ్ ఎక్కువ ఆడుతున్నాడు.
ఆహా, మంచి సమాసాలు
నేను
వయసు పిల్లగాడికి వస్తాయి
తిరుగుతుండే.
ఓహో, ఇక ఆచారమా?
మాకు ఆచారం, మాకు అన్నయ్య అందరికి వస్తాయి మాకు.
అగో అందుకని వీడు పుచ్చి వీడి ముఖం అంతా అలా పుచ్చిపోయింది.
వాళ్ళ తమ్ముడు చూడాలి.
తమ్ముడు ముఖం పూర్తిగా చూడలేదు నేను, పర్సనాలిటీ చూస్తున్నాను.
జానీ జానీగా.
కానీ ఓయ్ బాబు ఇంత ఉన్నది అమ్మోయ్, రేపు అది చచ్చిపోతుంది ఎక్కితే ఒకసారి.